హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. భారతదేశ అభివృద్ధిలో, ఎదుగుదలలో వ్యవసాయం మరియు నీటిపారుదల రంగం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మొదటి రెండు పంచవర్ష ప్రణాళికలు పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఆరు మధ్య, అలాగే యాభై ఆరు అరవై ఒకటి మధ్య నీటిపారుదల రంగం అలాగే వ్యవసాయానికి ఇచ్చిన ప్రాధాన్యత వల్లనే మనం ఈరోజు వ్యవసాయ రంగం ద్వారా అలాగే అలాగే ఇరిగేషన్ ద్వారా ఈ రెండు సమస్యలని మనము దాదాపుగా అధిగమించాం. మన రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా ఏదైతే రెండు ప్రధానమైన ప్రాజెక్ట్స్ శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, ఆ పంచవర్ష ప్రణాళికల ద్వారానే వచ్చినవే. అయితే ఇందులో ముఖ్యంగా శ్రీశైలం డ్యామ్కు సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇప్పటికే భద్రత విషయంలో చాలా రకాలైన ప్రమాదంలో ఉందంటూ గత కొన్ని సంవత్సరాలుగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ హెచ్చరికలు చేసిన నేపథ్యంలో ముఖ్యంగా ప్లంజ్ పూల్కి సంబంధించి ఏదైతే వాటరు డైరెక్ట్గా డ్యామ్ గేట్లు ఎత్తిన వెంటనే ఆ యొక్క వేగానికి కింద ఏదైతే పడుతుందో ఆ ప్రాంతము దాదాపుగా కొన్ని మీటర్ల లోతులో మట్టి, కాంక్రీటు దెబ్బతిని డ్యామ్ భద్రతే ప్రమాదంలో పడే అవకాశం ఉందంటూ హెచ్చరికలు చేసిన నేపథ్యంలో దానికి ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నేడు మూడు వందల యాభై కోట్లు రిలీజ్ చేసి వాటి పనులని యుద్ధ ప్రాతిపదికన మొదలు పెట్టమని జల వనరుల శాఖ ఆదేశించడం జరిగింది. ఈ ఆగస్టులోగా పనులు పూర్తి చేయాలని ఇప్పటికే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆదేశాలు ఇవ్వడంతో ఆ పనులు ఇమీడియట్గా మొదలు పెట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా శ్రీశైలము శ్రీశైలము మరియు ధవళేశ్వరం ఆనకట్ట ఈ రెండింటికి కలిపి మూడు వందల యాభై కోట్లు ఇమీడియట్గా రిలీజ్ చేశారు. ధవళేశ్వరం ఆనకట్ట బ్రిటిష్ కాలంలో కట్టినప్పటికీ కూడా దాని యొక్క భద్రత విషయంలో మనం మరోసారి ఆ ఆనకట్ట కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి దానికి కూడా మరమ్మతులకి నిధులు కేటాయించడం చాలా సంతోషించదగ్గ ఆహ్వానించే పరిణామం. ఎందుకంటే గత మూడేళ్ల కిందట అన్నమయ్య డ్యాంకు సంబంధించి కనీసం గ్రీజుకు కూడా డబ్బులు ఇవ్వలేదంటూ అధికారులు చెప్పిన నేపథ్యంలో డ్యామ్ గేట్లు సైతం కొట్టుకుపోయి దాదాపు నలభై మంది, వందలాది పశువులు ఆ రోజు చనిపోవడం జరిగింది. సో ఒక డ్యామ్ భద్రత విషయంలో ఎలాంటి పొరపాట్లు, తప్పులు చేయకోకుండా ఉండాలి. లేకపోతే ఇలాంటి ముఖ్యమైన ప్రాజెక్టులకు సంబంధించి పొరపాటున ఏదైనా ప్రమాదం జరిగితే దాని యొక్క తీవ్రత, దాని యొక్క నష్టము ఎన్ని లక్షల మంది ప్రాణాలు ప్రమాదంలో పడతాయో మనం ఊహించలేము. ప్రభుత్వం తీసుకునే మంచి నిర్ణయం పట్ల తప్పకుండా మనం కూడా అభినందనలు తెలుపుదాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.